సంకల్ప పత్ర పేరిట బీజేపీ విడుదల చేసిన మేనిఫెస్టో ప్రజాహితాన్ని కాంక్షించే ప్రజామోద ప్రణాళికగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు, రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థి దగ్గుబాటి పురంధేశ్వరి అభివర్ణించారు. పేదలు, యువత, మహిళలు, రైతులు, సీనియర్ సిటిజన్స్, మధ్యతరగతి ప్రజలకు న్యాయం చేయడానికి ఉద్దేశించిన అంశాలు ఇందులో ఉన్నాయని చెప్పారు. జాతీయ రహదారిని ఆనుకుని ఎస్పీ ఆఫీస్ ఎదురుగా గల బీజేపీ ఎన్నికల కార్యాలయంలో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. వికసిత్ భారత్ వివిధ సభల్లో రాష్ట్ర పార్టీకి, కేంద్ర పార్టీకి చేయాల్సిన సూచనలతో కూడిన రెండేసి బాక్సులు పెట్టామని, అందులో కేంద్రానికి సంబంధించిన బాక్సుల్లో వచ్చిన సూచనలు కేంద్ర పార్టీకి పంపించామని పురంధేశ్వరి వివరించారు. సైబర్ క్రైమ్ విస్తరిస్తున్న నేపథ్యంలో దీనిపై దృష్టి సారించాలని మేనిఫెస్టోలో పెట్టినట్లు పురంధేశ్వరి చెప్పారు. రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు ఆర్థిక శక్తి పరంగా భారత్ పదకొండవ ర్యాంకులో ఉండగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు తీసుకున్న చర్యల కారణంగా ఐదవ స్థానానికి వచ్చిందని ఆమె చెబుతూ ఇప్పుడు మూడవ ఆర్థిక శక్తిగా ఆవిష్కరించడానికి బీజేపీ సన్నద్ధమవుతోందని ఆమె చెప్పారు. ఒకే దేశం ఒకే ఎన్నికలు అనే ఆలోచనకు కట్టుబడి ఉన్నామని చెబుతూ ఎన్నికల ప్రణాళికతో ఈ అంశాన్ని పొందుపరిచినట్లు ఆమె చెప్పారు.
అదేవిధంగా మేము కనుక పబ్లిక్ మీటింగ్స్ నిర్వహించినట్లయితే అక్కడ కూడా రెండు బాక్స్ పెట్టి, ఒకటి కేంద్ర ప్రభుత్వానికి సూచనలు, రెండు రాష్ట్ర పార్టీ నుండి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఈ రెండు బాక్సులు కూడా పెట్టి మేము కూడా అభిప్రాయ సేకరణ చేయడం జరిగింది. కేంద్రానికి వచ్చిన సూచనలు కేంద్రాన్ని పంపించాం, మాకు వచ్చినటువంటి కూడా మేము కేంద్రానికి పంపించాం. ఎందుకంటే మేము సెంట్రల్ మేనిఫెస్టోతో వెళ్ళాలి అని చెప్పి నిర్ణయించుకున్నాం కనుక. కనుక ఒక కోటి సూచనలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా క్రోడీకరించి ఇవాళ ప్రజామోదం, ప్రజాహితాన్ని ఆకాంక్షించేటువంటి మేనిఫెస్టో తోటి ఇవాళ నిన్న భారతీయ జనతా పార్టీ ముందు ప్రజల ముందుకు రావడం జరిగింది ఎన్నికల సందర్భంలో, రెండు వేల ఇరవై నాలుగు ఎన్ని సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో. ఈ యొక్క మేనిఫెస్టోకి సంకల్ప పత్ర అని వారు పేరు పెట్టారు. ఎందుకంటే సంకల్ప పత్రాన్ని ఎందుకంటే ప్రజాభిప్రాయాన్ని తీసుకున్నాము, ప్రజల సూచనలు మేము క్రోడీకరించాము, కానీ వాటిని ఆచరణలో పెట్టేటువంటి సంకల్పంతో, దృఢ సంకల్పంతో భారతీయ జనతా పార్టీ ముందుకు వెళ్ళబోతుంది అనేటువంటి సూచన ఇవ్వడానికి దీనికి సంకల్ప పత్ర అని దీనికి నామకరణం చేయటం జరిగింది. గడిచిన పది సంవత్సరాల కాలం ప్రజలందరూ కూడా చూశారు, ఏదైతే ప్రజలకి హితాన్ని చేకూర్చుతుందో అటువంటి కార్యక్రమాలన్నీ ముందుకెళ్ళినటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించారు. అయితే ఈ సందర్భంలో మేము నొక్కి వక్కాణించదలసినటువంటి విషయం, ఇవాళ భారతీయ జనతా పార్టీ దగ్గర ఈ యొక్క మేనిఫెస్టోని కింద వరకు తీసుకువెళ్ళేటువంటి సంస్థాగత పరమైనటువంటి బలం భారతీయ జనతా పార్టీకి ఉంది. అది మాత్రమే కాకుండా ప్రజలకి చేసినటువంటి వాగ్దానాల్ని కార్యాచరణ రూపంలో పెట్టేటువంటి నాయకత్వం కూడా ఇవాళ మా దగ్గర ఉంది. అటువంటి సమర్థత అంటే సామర్థ్యం మరియు నిబద్ధత కలిగినటువంటి నాయకత్వం మా దగ్గర ఉన్నటువంటి సందర్భంలో వీటన్నింటినీ కూడా రాబోయేటువంటి ఈ ఐదు సంవత్సరాల కాలంలో మేము ప్రజలకి ఈ మేనిఫెస్టోలో చేసినటువంటి వాగ్దానాలని మేము నిజం చేస్తాము అని చెప్పి మీ మాధ్యమంగా ప్రజలందరికీ కూడా మేము తెలియజేస్తున్నాం. దీంట్లో మేనిఫెస్టోని కనుక మీరు చూసినట్లయితే చాలా వరకు పాత్రికేయ మిత్రుల దగ్గరికి వచ్చి ఉంటుంది, కానీ మీరు కనుక చూసినట్లయితే దీంట్లో ఇరవై నాలుగు వర్టికల్స్ ఉన్నాయి, అంటే రంగాలు ఉన్నాయి. అదేవిధంగా పది సామాజిక పరమైనటువంటి కమ్యూనిటీస్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఎందుకంటే వారు ఎవరైతే సంక్షేమానికి సుదూరంలో ఉన్నారో వారందరికీ న్యాయం చేయాలి అనేటువంటి ఆలోచనతో ఈ పది వర్గాల వారిని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది అని చెప్పి తెలియజేస్తున్నాం. దీంట్లోకి వచ్చేటప్పటికి ఈ పది వర్గాల వారు ఎవరు అని చెప్పి మనం ఒక్కసారి చూసినట్లయితే మొట్టమొదటిగా పేదవాడు, దేశంలో ఉన్నటువంటి పేదవాడికి సంక్షేమాన్ని అందించడం. రెండు, మధ్య తరగతి వారు, చాలా వరకు కూడా అటు పైన ఇటు కింద వారికి లాభ లాభం చాలా వరకు చేకూర్ చేకూరుతుంది. కానీ మధ్య తరగతి వారికి న్యాయం లేదా లాభం చేకూరే విధంగా ఏ ప్రభుత్వం కూడా కార్యక్రమాలు చేపట్టడం లేదు అనేటువంటి ఒక ఆందోళన వారి మనసుల్లో ఉన్న ఉన్నటువంటి సందర్భంలో మధ్యతరగతి వారికి న్యాయం చేయాలి అనేటువంటి ఒక సంకల్పం. అదేవిధంగా మహిళలు, దేశం మాత్రమే కాదు ప్రపంచంలోని సగభాగంగా మహిళలు ఉన్నారు కనుక వారికి న్యాయం చేయాలి. అదేవిధంగా మన దేశ భవిష్యత్తు అయినటువంటి యువత, వారికి న్యాయం చేయాలి. మరియు సీనియర్ సిటిజన్స్ చాలా వరకు కూడా ఏ విధంగా మనం మధ్యతరగతి వారి విస్మరింపుకు గురవుతారు అని చెప్పి భావిస్తాము, అదేవిధంగా సీనియర్ సిటిజన్స్ కూడా ఒకంత వారికి మాకు అన్ని విధాలా కూడా న్యాయం లేదేమో, జరగడం లేదేమో అనేటువంటి భావన ఉన్నటువంటి సందర్భంలో వారిని కూడా ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. ఇవాళ మన జనాభాలోనే పదిహేడు శాతం మంది సీనియర్ సిటిజన్స్ ఉన్నారు. అందులోనూ లాంజివిటీ అంటే జీవిత ప్రమాణాలు పెరిగినటువంటి సందర్భంలో లాంజివిటీ కూడా పెరిగింది. నిన్న మొన్నటి వరకు అరవై ఐదు సంవత్సరాలతో ముసలివారు అనుకునే వాళ్ళు ఇవాళ డెబ్బై రెండు డెబ్బై ఐదు సంవత్సరాలకు కానీ ముసలివారు అని అనుకోవటానికి మనకి అవకాశం లేదు. అదేవిధంగా రైతులు రైతులు అన్నదాతలు, వారికి న్యాయం చేయాలి. వారు సంతోషంగా ఉంటేనే మనకి ఆహార భద్రత కావచ్చు, మనకి మన దేశానికి మంచి కావచ్చు జరిగే.
వారికి కూడా సంక్షేమాన్ని అందిస్తూ వారి జీవితాల్లో మెరుగైనటువంటి మార్పులు తీసుకురావాలి అనేటువంటి ఆలోచన. ఆ తర్వాత అన్ఆర్గనైజ్ సెక్టర్, అసంఘటిత రంగంలో ఉన్నటువంటి వారు, టాక్సీ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు, ఇంట్లో పనిచేసేటువంటి వారు, కూలీలు, వీరందరూ ఎవరైతే ఉన్నారో వారు అసంఘటిత రంగంలో ఉన్నటువంటి వారు కనుక వారికి కూడా మనం మేలు చేయాలి అనేటువంటి భావన. తర్వాత చిన్న మరియు మధ్య ఆ వ్యా వ్యాపారాలు, ఎంఎస్ఎంఈస్ అంటే అటు మ్యానుఫ్యాక్చరింగ్ కావచ్చు, లేకపోతే చిరు వ్యాపారస్తులు కావచ్చు. ఇవాళ చిరు వ్యాపార